హలో అండి, నా ఛానల్ని ఒకసారి చూడండి. ఇప్పుడు నేను వాటర్ ఎందుకు చేస్ తాగుతున్నానంటే, మరి నేను వాయిస్ చెప్పాలి కదండి, అందుకోసం వాటర్ తాగుతున్నాను. ఇప్పుడు నేను లాంగ్ వీడియో అయితే మీకు చూపించబోతున్నాను, మా వంటగది ఎలా ఉందో చూపించబోతున్నాను. ఇప్పుడు చూపించేది current board, Good Knight liquid, ఏదో కామెడీకి అలా లైట్ కట్టేసానండి. ఒక ఫ్యాన్ ఉంటుంది అక్కడ, ఫ్యాన్ పక్కన ఒక మిక్సీ, అది మా గ్యాస్ బండ అండి, అంటే బండ, గ్యాస్ బండ. మాకు ట్రైల్స్ గీల్స్ ఏం లేవండి. మా మా వంటగది చిన్నగదే. అది ఆ డబ్బా మళ్ళీ రికిలిగాడి ఏమంటుంది, వీడియో తీసుకుంటే బతిలాడుతున్నాను. ఒక టమాటాలు తీసుకుని అక్కడ పెట్టేసా. అదైతే మా గ్యాస్ బండ. ఆ గాజు బాక్స్ వచ్చేసి నాకు మొన్న ఫంక్షన్కి వెళ్తే ఇచ్చేసారు, అందుకోసం అది పగిలిద్దేమని అక్కడ పెట్టేసా. అగో అవి అయితే సగ్గు బియ్యము, సగ్గు బియ్యం డబ్బాలో పోసి, ఆ మూల కారం డబ్బాలు అవి. అక్కడ పక్కన ఆయిల్ can ఉంటుంది, ఆయిల్ can పక్కన మళ్ళీ చిన్న కారం డబ్బా ఉంటుంది. ఆ కారం డబ్బాలు అయితే ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతాయి. చిన్న కారం డబ్బా, అగో ఉప్పు డబ్బా, సాల్ట్, గంటలు పెట్టుకోవడానికి స్టాండు. అగో ఆ మాకు లేవు ఆ స్టాండ్లు అనొచ్చండి, ఎవరిల్లు వాళ్ళకు గొప్ప. అదైతే మా స్టాండు. నాకు అక్కడ పసుపు డబ్బాలు, తాలింపులు, జీలకర్ర అన్నీ పెట్టేసుకుంటా అక్కడ. ధనియాల పొడి అక్కడైతే ప్లేట్స్ బోర్లిచ్చుకుంటా. అదైతే మంచినీళ్ళ జల్లెడ, అక్కడైతే ప్లేట్లు బోర్లిచ్చుకుంటాను. నాకు ఉన్న చిన్న గదిలోనే అలా చదురుకున్నాను, అలా చదురుకున్నాను అంతేనండి. ఇంకా అయితే గంటలు పెట్టుకునే ప్లేసు, నాన్ స్టిక్ గంట కింద పడ్డది, అది పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇగో మా అలమరలు అండి. ఇవి అయితే చిన్నవి మా అలమరలు. పైన సామాన్లు అవి అండి. ఇంకా మాకున్న సామాన్లు అయితే పైన పెద్ద పెద్దవి అవి, కిందనేమో ఇంకా స్టీల్ డబ్బాలు, మా అలమరలో స్టీల్ డబ్బాలు, మిక్సీ జార్లు ఇంకా అవన్నీ ఉన్నాయి, జ్యూస్ జార్ అవన్నీ ఉన్నాయి. అగో ధరనేమో నాన్ స్టిక్ పెనమ్స్, కళాయి అవన్నీ ఉన్నాయి ధర్నా. ఇంకా కిందనేమో పప్పు డబ్బాలు, ఉప్పు డబ్బాలు అవన్నీ ఉన్నాయి. ఇంకా కుక్కర్ది ఊడితే చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్ అది చూపించేది, జ్యూస్ది జ్యూస్ చూపిస్తున్నాను. ఇవేనండి నా సామాన్లు అయితే. అగో నా సామాన్లు అయితే అవి పప్పు డబ్బాలు, స్టీల్ డబ్బాలు అవన్నీ, దాంట్లో పప్పులు ఉప్పులు ఉన్నాయి. అవండి మాయి. తర్వాత వచ్చేసి దాంట్లో పెసరపప్పు ఉందండి. పొట్టుపప్పు పొద్దున్నే నానబోసుకోవడానికి నాకు దోశలకు సరిపోతాయా సరిపోవని చూస్తున్నాను. ఒక్కదాన్నే ఉన్నాను, మా పిల్లలు ఊర్లు వెళ్ళారు. అయితే నాకు సరిపోతాయండి, ఓకేనండి, పర్లేదు. ఇంకా అవన్నీ మినపప్పులు అవన్నీ ఆ డబ్బాలు, ఇడ్లీ పాత్ర అదన్నీ ఇంకా అవన్నీ అట్లా పెట్టుకుంటాను. అదైతే ఇప్పుడు చూపించేది అయితే మినపప్పు అండి. అది అదైతే మినపప్పు చూపించేది. ఆ పైన ఇడ్లీ పాత్ర, కిందనైతే రాతిండి సామాన్లు అండి. ఇక బిర్యానీ గిన్నెలని, ఇక వండుకునేవన్నీ, ఇక అవన్నీ కింద ఉన్నాయి. పక్కన ఆ ఫ్రిడ్జ్ పక్కన స్టాండ్ రుద్దేసి పెట్టుకుంటాను, అక్కడ పెట్టుకుంటాను ఆ ఫ్రిడ్జ్ పక్కన. కింద అయితే గ్యాండర్ అవన్నీ ఉన్నాయి. ఇక మంచినీళ్ళ బిందెలని ఆ మంచి బకెట్లో ఏమన్నా వేయాలంటే వేస్తాను ఆ బకెట్లో. ఇంకా కింద అయితే అవన్నీ ఉన్నాయి. అవి అయితే చూపించే కడ్డీ చేపలండి, పొద్దున్న తీసుకుని అక్కడ పెట్టేశాను. ఒక డబ్బాలో చదరాలి.
అవన్నీ కింద కింద బోర్లిచ్చుకుంటాను అవన్నీ. నెక్స్ట్ వచ్చేసి నేను ఏం చేశానంటే మీకు ఒక సర్ప్రైజ్ అంటే స్టాండ్ తీసుకున్నానండి. ఏం స్టాండ్ అనొచ్చు మీరు, అది అదైతే గ్యాస్ బండ, రెండో బండ, ఒకటి ఫుల్ బండ ఉంది. అయితే ఇప్పుడు చూపించేది మీకు సర్ప్రైజ్ అండి. ఏంటంటే ఒక స్టాండ్ తీసుకున్నానండి. ఏం స్టాండ్ అంటే వీడియో తీసే స్టాండ్ నాలుగు వందల యాభై పెట్టి తీసుకున్నానండి. ఆ స్టాండ్ మరి ఎవరు తీస్తారండి, పొద్దాకులు ఎవరిని బతిలాడతాము. ఇంకా ఆ స్టాండ్ అయితే అక్కడ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ పెట్టినా పిల్లలు ఆగం చేస్తారని దాని మీద పెడతాను. నాకు మించిందండి స్టాండ్, అదైతే నాలుగు వందల యాభై. ఆ స్టాండ్ అయితే వీడియోలు తీయడానికి కొనుక్కున్నాను, మొన్ననే కొనుక్కొచ్చుకున్నాను. పిల్లలు ఆగం చేస్తారేమో మడతేసి అక్కడ పెట్టేస్తాను ఫ్రిడ్జ్ మీద. మళ్ళీ సన్న సైడ్ మీద పొట్టాలం కదా మనం, అందవు కదా, అందుకోసం ఫ్రిడ్జ్ మీద పెట్టేస్తాను. ఇంకా అక్కడ పెట్టేసి ఇటు పక్కకైతే ఇంకా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ డోర్ తీస్తున్నాను. ఫ్రిడ్జ్లో నెయ్యి, పాల డబ్బాలు, నిమ్మకాయలు, కూరగాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లోనైతే. ఇంక ఇటు వచ్చేసి ఇక ఇది గది, ఇదేమో కిరికిటి అండి. అండ్ ఇది ఇంకా మాకు వచ్చేసి ఇక కిరికిటి పైన ఫ్యాన్ ఉందిలే కానండి, అది బె బెడ్ లైటు పైన ఫ్యాన్ ఉందిలే కానీ ఆ ఫ్యాను బాగలేక ఇప్పేసినాము. ఇంకా ఇది అది తలుపు డోర్ అండి. ఇక బయటకు వచ్చేస్తున్నారు రేకుల కాడికి, అది రేకులండి. ఓకేనండి, నా ఐడియా నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న లాంగ్ వీడియో ప్లీజ్ సపోర్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఒకసారి చూడండి నా ఛానల్.